హలో హాయ్ అండి. ఈరోజు తెలంగాణాspecial అప్పాలను ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా బీట్రూట్తో వెరైటీగా క్రిస్పీ క్రిస్పీగా రుచికరమైన అప్పాలను చేసి చూపిస్తాను. ఇంకా ఈ అప్పాలను చేసుకోవడానికి ఎటువంటి చెక్కపీట కానీ మురుకుల గొట్టం కానీ ఎలాంటి పూరీ ప్రెస్స్ కూడా అవసరం లేకుండానే చేతితో చక్కగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంకా లేట్ చేయకుండా మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. పదండి మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్లోకి పావు కప్పు శనగపప్పును వేసుకొని శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసుకొని టూ త్రీ అవర్స్ నాననివ్వాలండి. ముందుగా మనకి అప్పాలకు కావాల్సినంత బీట్రూట్ని తీసుకొని పీలర్తో పైన పొట్టును తీసేసేయాలి. ఇలా పైన పొట్టును తీసేసిన తర్వాత శుభ్రంగా నీళ్ళతో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బీట్రూట్ ఆరోగ్యానికి ఎంత మంచిదైనా కూడా తినడానికి చాలామంది ఇష్టపడరండి. అలాంటి వాళ్ళ కోసం బీట్రూట్తో ఇలాంటి వెరైటీగా చేసి పెడితే వద్దనకుండా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళని పోసుకొని మెత్తటి పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా రావాలి. ఇప్పుడు ఒక నెట్టు సాయంతో బీట్రూట్ నుంచి బీట్రూట్ రసాన్ని సపరేట్ చేసుకోవాలండి. కావాలంటే ఒక బట్టలో వేసుకొని కూడా గట్టిగా పిండేస్తే జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుంది. కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకొని కూడా మెత్తటి పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా తీసిన తర్వాత వచ్చిన పిప్పిని కూడా మరొకసారి మిక్సీలో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని జ్యూస్ని తీసుకోవాలి. తర్వాత అలా వచ్చిన పిప్పిని కూడా పడేయకుండా ఎన్నో విధాలుగా యూస్ చేసుకోవచ్చండి. నేను అవన్నీ మీకు ముందు ముందు వీడియోలలో చూపిస్తాను. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్లో మనం సపరేట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని వేసుకోవాలి. బీట్రూట్ జ్యూస్ని ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. బీట్రూట్ జ్యూస్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ కారాన్ని వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత చేతిలోకి కొద్దిగా ఓమను తీసుకొని చేతితో నలిపి వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం జీలకర్రను కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేను కొన్ని తెల్ల నువ్వులను కూడా వేసుకున్నాను. అలాగే కొన్ని కలోంజి గింజలను కూడా వేసుకుంటున్నాను. ఇలాగా మనము ఏ వంటలైనా కూడా కాస్త వెరైటీగా చేసుకుంటే ఇష్టంగా తింటారండి. ఇంకా ఎంతో ఆరోగ్యం కూడా. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా నీళ్ళు లేకుండా వేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో శనగపప్పు బదులు పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. పెసరపప్పునైతే ఒక గంట ముందు నానబెట్టి వేసుకోవచ్చండి. తర్వాత అందులోకి పావు స్పూన్ చాట్ మసాలా పొడిని వేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవచ్చండి. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇంకా ఒక టూ స్పూన్స్ నూనెను కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు బియ్యపిండిని వేసుకుందామండి. మనకు బీట్రూట్ జ్యూస్ ఒక కప్పు వస్తే బియ్యపిండి కూడా ఒక కప్పు వేసుకోవాలి.
మనకి జ్యూసు ఎన్ని కప్పులు వస్తే బియ్యపిండి కూడా అన్ని కప్పులు తీసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, కాస్త వేడిగానే ఉంటుంది. చేతితో ఇలా పట్టుకుంటే ముద్దలా రావాలి. ఇప్పుడు ఈ పిండిని పది నిమిషాల పాటు చేతితో కలపాలి. పిండిని ఎంత బాగా పిసికితే అప్పాలు అనేది అంత బాగా వస్తాయండి. మనం చేతితోనే అప్పాలను చేసుకోవచ్చు. పిండిని ఇలా చేతితో పిసుకుతూ ఉంటే ముద్దలా వస్తుంది. అప్పటిదాకా పిసకాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని పిసకండి. మన ఛానల్లో ఇంకా ఎన్నో healthy recipes ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మీరు పిండిని చేతి మణికట్టుతో బాగా ఒత్తితే తొందరగా ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టండి. మీకు నా రెసిపీస్ ఎలా ఉన్నాయి అని ఒక కామెంట్ పెట్టండి. చూడండి, పిండి ఇలా ముద్దలా దగ్గరకు అయ్యే విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు అప్పాలకు కావాల్సినంత పిండి ముద్దను తీసుకొని ముందుగానే ఖాళీ అయిన నూనె ప్యాకెట్ను ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను మధ్యలో పెట్టి చేతితో ప్రెస్ చేసుకోవాలండి. నేను ఇందులోనే మీకు చేతితో రెండు మూడు విధాలుగా ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను. ఇలా మనకు కావాల్సినంత సన్నగా అప్పాలను చేతితో ఒత్తుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా వచ్చింది. ఇంకా కావాలంటే ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా చేతితో ప్రెస్ చేసుకోవచ్చు. ఇంకొక విధంగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను చూపించే విధంగా చేసుకుంటే అప్పాలు అనేవి చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేనైతే అన్ని అప్పాలను ఇదే విధంగా చేశాను. మనము అప్పాలకి కావాల్సినంత ఉండను తీసుకొని కవర్ మధ్యలో పెట్టి మణికట్టుతో, అదేనండి చేతి మణికట్టుతో ప్రెస్ చేసుకుంటే చాలా తొందరగా ఈజీగా వచ్చేస్తాయి.
మనము చపాతీ పీట, పూరీ ప్రెస్, మురుకుల గొట్టంలో నుంచి చేసేదానికన్నా కూడా ఇలా చేతి మణికట్టుతో చేసుకుంటే చాలా తొందరగా అయిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా పిండి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అప్పట్లో ఇలా చేతితోనే చేసేవాళ్ళండి. ఈ పీటలు, మురుకుల గొట్టాలు ఏవి లేనప్పుడు ఇలా చేతితోనే చేసేవాళ్ళు.
మనము బీట్రూట్ జ్యూస్ తీయగా వచ్చిన పిప్పిని పడేయకుండా మనము జుట్టుకి హెయిర్ ప్యాక్లా కూడా పెట్టుకోవచ్చండి. మిగిలిన పిప్పిని ఇంకా అది ఎండబెట్టి, ఒకవేళ ఎండ ఉంటే ఎండబెట్టి పొడి చేసుకొని కర్రీలలో కూడా వేసుకోవచ్చు. మీకు ఇలా వచ్చిన పిప్పిని ఇంకా ఏ విధంగా ఎలా యూస్ చేసుకోవాలని ముందు ముందు వీడియోలు కూడా పెడతానండి. చూడండి, అన్నీ నేను చేతి మణికట్టుతో చేసుకున్నవే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు అప్పాలను వేయించుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పాలను ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇలా బీట్రూట్తోని అప్పాలను చేసుకోండి, చట్పటాక మజా మజాగా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్కి బదులుగా వీటిని ఇస్తే ఎంతో ఆరోగ్యము. ఇంకా బయట కొన్న స్నాక్స్ లాగానే చట్పటా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు కూడా తిరిగేసి వేయించుకోవాలి. కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా హెల్తీగా ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల దాకా మనకు స్నాక్స్ గొడవ అంటూ ఉండదు, ఇవే తినేయచ్చు. చూడండి, అప్పాలు విరిగిపోకుండా ఎంత చక్కగా ఎంత మంచి కలర్తో ఉన్నాయి కదా. మనము ఈ బీట్రూట్ అప్పాలను తింటున్నప్పుడు ఎవరైనా చూస్తే మనం ఇయ్యకపోయినా కూడా లాక్కొని మరీ తింటారండి. చూడటానికి అంత బాగుంటాయి, రుచి కూడా అంత కమ్మగా ఉంటుంది. మరి మీకు ఈ తెలంగాణ స్పెషల్ beetroot appalu నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఈ అప్పాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసేద్దామా? అంతే, Telangana special tasty tasty beetroot appalu ready.